హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో vlog అండి. సంక్రాంతికి ఊరు వెళ్ళాం కదా, రిటర్న్ vlog అండి. రిటర్న్ మా ఊరు నుండి, మా ఊరు దైవాలరావు ఊరండి, medarametla పక్కన. సినిమా ఆర్టిస్టు గిరిబాబు వాళ్ళ ఊరు పక్కనండి. మా ఊరు పక్కన వాళ్ళు ఊరు రావినూతలు అనమాట. మాది దైవాలరావు ఊరు. ఆ ఊరు నుండి medarametla వచ్చి medarametla నుంచి బస్సు ఎక్కేసి బస్సు బస్సు ఎక్కిన తర్వాత అక్కడి నుండి vinukonda వెళ్ళాం బస్సులో. vinukonda నుండి shadnagar డైరెక్ట్ ట్రైన్లో వచ్చేసాము. ఆ రోజు కనుమ తర్వాత రోజు బయలుదేరామన్నమాట. ఇది మొత్తం మా ఊరు. ఇది మొత్తం గెస్ట్ హౌస్ అండి, ఊరు గెస్ట్ హౌస్ అనమాట. ఇవి మొత్తం ఇక్కడే మా మేము చిన్నప్పుడు చదివిన వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఎలిమెంటరీ స్కూల్ కూడా ఉందండి. అదిగో ఇది కనపడేది ఇదేనండి ఎలిమెంటరీ స్కూలు, ఇదేనండి చూడండి. ఆ తర్వాత ఇవన్నీ పొలాలండి, ఇవన్నీ పొలాలు చూడండి. మొత్తం శనగ, పొగాకు, మొక్కజొన్న, జొన్న ఇవన్నీ పెట్టారండి ఈ సంవత్సరం పంటలు. మొత్తం కోల్డ్ స్టోరేజెస్ ఇంతకు ముందు మీద చాలా బాగా డెవలప్ చేశారు. అండ్ అదేవిధంగా ఇక్కడ చూడండి ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఇంతకుముందు ఇక్కడ బ్రిడ్జ్లో వర్షం పడిందంటే మనం ఈ బ్రి ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కట్టించిన తర్వాత ఇప్పుడు చాలా ప్రాబ్లం లేకుండా వెహికల్స్ వెళ్ళడానికైనా వర్షం పడినప్పుడు ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పుడు బాగుందండి. కొంచెం బాగా డెవలప్ చేశారు. ఇది మొత్తం శనగేనండి. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే చాలా బాగుంది. అంతకుముందు వీడియోలో ఒకసారి మేము శనగ పెట్టాం కదా, మా అమ్మ వాళ్ళు శనగ పెట్టారు కదా, ఆ వీడియోలో కూడా మీకు చూపించాను. ఇవి మొత్తం అండి. ఇక్కడ నుంచి మేము ఆటోలో medarametla వెళ్తున్నాము. medarametla వెళ్ళి అక్కడ బస్ ఎక్కేసి vinukonda వెళ్ళి అక్కడి నుంచి రై రైల్ ట్రైన్కి వెళ్తాను వెళ్తూ వెళ్ళాలి shadnagar కి. సో అందుకే ముందుగానే బయలుదేరాం ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి. ఇక్కడ మేము సంక్రాంతికి ఊరు వచ్చాం కదా, వచ్చిన తర్వాత ఈసారి అంత బాగా ఇది మొత్తం medarametla medarametla బస్ స్టాండ్ అండి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఇక్కడ సంక్రాంతికి ఎప్పుడు మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. మా చెల్లి వాళ్ళ పాప బాబు మేము మేమందరం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం అనుకోకుండా సడన్గా పాపం మా చెల్లి వాళ్ళ మామయ్య గారు చనిపోయారండి. సో అందుకే వాళ్ళు రాలేకపోయారు. అయినా సరే పిల్లలు ఉన్నారు కదా, పెద్ద పండగ కదా, అందులో పెద్దలకు పెట్టుకునే పండగ కదా అని భోగి రోజు ఈవినింగ్ మా చెల్లి వాళ్ళ మా చెల్లి వాళ్ళ వాళ్ళ ఆయన ఇద్దరూ వచ్చారండి. వచ్చిన వెంటనే ఆ రోజు ఆ తర్వాత రోజు ఖచ్చితంగా సంక్రాంతి రోజు మార్నింగ్ నైన్ కల్లా కాల్ వచ్చిందండి, వాళ్ళ మామయ్య గారు చనిపోయారని. సో సాడ్ అండి.
సో అందుకే ఈ సంవత్సరం మేము సంక్రాంతి పండగ జరుపుకోలేదు. పాపం అప్పటికప్పుడు ఇంకా వాళ్ళు బయలుదేరేసి అందరూ వెళ్ళారు. అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ వెళ్ళారు. పాపం మా చెల్లి వాళ్ళ పాప ముగ్గుల పోటీల్లో అలా పాల్గొనాలనుకుంది. ఇంతలోనే ఈ ఈ సంఘటన జరిగినందువల్ల పాపం అప్పటికప్పుడు వెళ్ళాల్సి వచ్చారు. అండ్ అదేవిధంగా అంతకుముందే మా ఊర్లో ఆటల పోటీలు పెట్టారండి సంక్రాంతికి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెడతారు. ఒక వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థానికి ఇట్లా కొంతమంది కండక్ట్ చేస్తూ ఉంటారనమాట మా ఊర్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం సంక్రాంతికి. అలానే ఈ ఇయర్ కూడా కండక్ట్ చేశారు. మా మా చెల్లి వాళ్ళ బాబు మా బాబు ఇద్దరు కలిసి అన్నీ కొన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు. Lemon and spoon, musical chairs ఇలాంటివి, ఖో కబడ్డీ ఇట్లా కొన్ని కొన్ని పెట్టారనమాట. వాటన్నింటిలో పార్టిసిపేట్ చేశారు. దానికి తగ్గ గిఫ్ట్స్ కూడా బాగా మం బాగా ఇచ్చారండి. స్టీల్ వాటర్ బాటిలు, ఒక మైక్రో ఓవెన్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ పె పెట్టుకునే కంటైనర్ ఒకటి, ఇంకొకటి ఒక త్రీ ఒక కేజీ పట్టే డబ్బాలు అలా ఇచ్చారండి. ఈసారి అయితే బాగా వచ్చినాయి గిఫ్టులు వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు. లాస్ట్ టైం అయితే పెన్ పెన్ను పెన్సిల్ ఇలాంటివి ఇచ్చారు, స్టేషనరీ ఐటమ్స్. ఈ సంవత్సరం అయితే మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. పాపం అనుకోకుండా మా చెల్లి వాళ్ళ బాబు వెళ్ళిపోయారు కదా. మా చెల్లి వాళ్ళ పాప కూడా ముగ్గుల పోటీలో పాల్గొనాలనుకుంది. మేము కూడా వెళ్ళాలనుకున్నాము. అంతలోనే ఇలా సడన్గా జరగడం వల్ల ఇంకా మేము ఇంట్లో పండగ కూడా చేసుకోలేదు. అది కాక ఈ ఈ పండగని పండగకి పెద్దలకి పెట్టుకుంటాం కదా, ఎవ్రీ ఇయర్ అయితే పెద్దలకి పెట్టుకొని ఇదిగో ఈ ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు కనిపించే గుడి అది సింగరకొండ అండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. addanki దాటిన తర్వాత ఒక టూ కిలోమీటర్స్ దగ్ addanki దగ్గరలోనే ఉంటుందండి ఇది. ఇక్కడ చెరువు కానీ ఏదైనా చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అనమాట. చూడండి చెరువు కూడా అసలు ఎంత బాగుంటుందంటే ఆ లొకేషను చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చెప్పాను కదా, సంక్రాంతికి ఆటల పోటీలు పెట్టారు. ఇట్లా అనుకోకుండా వాళ్ళు వెళ్ళారు కదా, అందుకే ఈ సంవత్సరం మేము పండగ అసలు చేసుకొనే చేసుకోలేదు. జస్ట్ అరిసెలు మాత్రమే వండుకున్నాం. మేము వెళ్ళేసరికి మా మా అమ్మ వాళ్ళు చెక్కలు చేసేసారు. ఓన్లీ అరిసెలే చేసుకున్నాం. మా చెల్లి వాళ్ళు రావద్దు అనుకున్నారు, అయినా సరే ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని వచ్చారు. ఆ తెల్లారే పండగ రోజే వాళ్ళ మామయ్య గారు చనిపోయారు. ఇంకా సో అనుకోకుండా వెళ్ళారండి అప్పటికప్పుడు ఇంక అందరూ. ఇంకా మా అమ్మమ్మ నేను ఉన్నాం కదా, ఇంకా బాబు కూడా ఉన్నాడు కదా అని నేను ఇంకా వెళ్ళలేకపోయాను, నాకు వీలు కాక. నేను కనుమ ఆ తర్వాత రోజు కనుమ కదా, ఆ తర్వాత రోజే మేము రిటర్న్ బుక్ చేసుకున్నాము. సో అందుకే వెళ్ళలేకపోయాము. ఇట్లా పదిహేను రోజులకి కార్యక్రమం ఉంటుంది కదా, ఆ కార్యక్రమానికి మా హస్బెండ్ వెళ్ళేసి వచ్చారనమాట. చూడండి, మేము ఆల్రెడీ medarametla నుంచి బస్ దిగేసి vinukonda రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యామండి. ఇది మొత్తం vinukonda రైల్వే స్టేషన్ అండి.
ఇక్కడ కోతులైతే చాలా ఉన్నాయండి. మొత్తం vinukonda రైల్వే స్టేషన్ మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడ నుంచి గుంటూరు కాచిగూడ గుంటూరు కాచిగూడ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేము ఫైవ్ థర్టీ కల్లా రీచ్ అయ్యాము. Six fif six forty five six fifty కల్లా ట్రైన్ అనమాట. ఎందుకంటే బస్సులు ఎప్పుడు పడితే అప్పుడు ఉండవు. సో అందుకే మేము ముందుగానే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందుగానే వచ్చేసాము రైల్వే స్టేషన్కి, vinukonda రైల్వే స్టేషన్కి. వెయిట్ చేస్తున్నాము. మేము కూడా చాలా నెలలు అవుతుంది వచ్చి. ఎప్పుడు ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తాము. ఎందుకంటే జ జనవరిలో మాత్రమే, అది సంక్రాంతి కోసం మాత్రమే వస్తాము. ఆ ఫోర్ ఫైవ్ డేస్ అయినా సరే ఇంటి దగ్గర ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా మిగతాది ఏదైనా అకేషన్ ఉంటే మాత్రమే వస్తాము. మిగతా టైంలో మాత్రం ఎప్పుడన్నా ఇంకా సమ్మర్ holidays కి అమ్మ వాళ్ళు వస్తారనమాట. ఇది మొత్తం vinukonda రైల్వే స్టేషన్ అండి. సో ట్రైన్ రావటానికి రెడీగా ఉంది. సెవెన్ వస్తుంది, రాత్రి సెవెన్ వస్తుంది. చూడండి ట్రైన్ వస్తుంది. మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. అది మాది ఎస్ త్రీ అనమాట. ఎస్ త్రీ అయితే మేము ఇక్కడే ఆగుతుందని మేము ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంతలోపే అది ఇక్కడే ఆగిపోయింది. మేము ఇంకా బాగా రన్ చేసామండి. రన్ చేసిన వెంటనే ట్రైన్ కదిలింది. సో అందుకే మేము ఎస్ ఫోర్లో ఎక్కేసి లోపల నుండి ఎస్ త్రీలోకి వెళ్ళాము. ఎస్ ఫోర్లో ఎక్కేసి ఇంకా అట్లా లోపల నుండి వెళ్ళేసాము. ఎందుకంటే అంత టైం లేదు అనుకోకుండా ఇక్కడే ఆగిపోయింది ట్రైన్ కూడా. ఇంకా మళ్ళీ మూవ్ అవుతుందని చెప్పేసి త్వరగా ఎక్కేసామండి. త్వరగా మా బాబుని ఎక్కమని లగేజ్ తీసుకోమని చెప్పేసి నేను కూడా ఎక్కేసి చిన్నగా ఇక ఎస్ త్రీలోకి వెళ్ళి కూర్చున్నాము. ఎస్ త్రీలోకి వెళ్ళి కూర్చొని టిఫిన్స్ తెచ్చుకున్నాము. తినేసి ఇంకా పడుకుంటే మార్నింగ్ సిక్స్ కల్లా shadnagar రీచ్ అయ్యాము. మార్నింగ్ సిక్స్కే వచ్చేసాము. అప్పటికి కూడా ఇంకా తెల్లవారలేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఇదిగో ట్రైన్ రెడీగా ఉంది, మేము దిగటానికి రెడీగా ఉన్నాము. మా హస్బెండ్కి ఫోన్ చేసాము, రైల్వే స్టేషన్కి వచ్చేసారు. చూడండి ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వాళ్ళ నాన్నని కలిశారు కదా మా వాడు. చూడండి ఇంకా ట్రైన్ కూడా వెళ్ళలేదు. మేము దిగిన తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ టూకి ఇచ్చేశారు. సో అందుకే ఇటు సైడ్ దిగేసాము. ఇది మొత్తం shadnagar రైల్వే స్టేషన్ అండి మొత్తము. ఇంతకుముందు మీకు shadnagar రైల్వే స్టేషన్ చూ చూయించుదాం అనుకున్నాను, కానీ ఆ టైంలో షూట్ చేయడానికి ట్రైన్ వెంటనే వచ్చింది. సో నాకు ఆ టైంలో వీలు కాలేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది మొత్తం షాద్ shadnagar రైల్వే స్టేషన్ అండి. ట్రైన్ మూవ్ అవుతుంది. మేము దిగిన ట్రైను కాచిగూడ వెళ్ళడానికి. ఇది వెళ్ళిన తర్వాత మేము అటు సైడ్ వెళ్ళామన్నమాట. ఎస్ వన్కి వెళ్ళేసి రైల్వే స్టేషన్లో గుండా ఇంకా బయటికి వెళ్ళేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి.
మీతో చాలా విషయాలు షేర్ చేశానండి. కాకపోతే అనుకోకుండా ఈ సంవత్సరం మేము సంక్రాంతి పండుగ జరుపుకోలేకపోయాము. ఎవ్రీ ఇయర్ అయితే సంక్రాంతికి చెల్లి వాళ్ళు ఫ్యామిలీ మేము వచ్చేవాళ్ళం. మా హస్బెండ్ వచ్చేవారు కాదు, ఆయనకి సెలవులు ఇచ్చేవాళ్ళు కాదు. మేము నేను మా బాబు వెళ్ళేవాళ్ళము. ఆ రోజు మాత్రం పెద్దలకు పెట్టుకొని పొంగల్ చేసుకొని అండ్ అదేవిధంగా టెంపుల్స్ చూపించాను కదా, టెంపుల్స్కి వెళ్ళేవాళ్ళమండి. ఆ రోజు టెంపుల్స్కి వెళ్ళి ఇట్లానే ముగ్గులు పెట్టి ముగ్గులు పోటీలు అవి వచ్చేవి కదా, అలా పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నాం. పోయినసారి అయితే పార్టిసిపేట్ చేయలేదు, చూడ్డానికి వెళ్ళాము లాస్ట్ ఇయర్. ఇయర్ పార్టిసిపేట్ చేద్దామంటే అనుకోకుండా కుదరలేదు. అండ్ అదేవిధంగా ముగ్గులు పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గ్యాస్ పొయ్యి గిఫ్ట్గా ఇచ్చారండి. ఈసారి గిఫ్ట్లు అయితే చాలా బాగా నచ్చేసినాయండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొంచెం తక్కువగా ఏమంటారు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు. ఈ ఇయర్ మాత్రం చాలా వాల్యుబుల్ గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా పార్టిసిపేట్ చేసినందుకు కూడా ముగ్గుల పోటీల్లో ఒక త్రీ వాటర్ బాటిల్స్ సెట్స్ ఇచ్చారంట. మా మా బాబు చెప్పాడు. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఆటల పోటీలకి ఇంట్లో వంట పని ఉండటాన వెళ్ళలేకపోయాము. అండ్ ఇంట్లో సర్దుకోవడము అవి ఇవి ఉన్నాయి కదా, సో అందుకే కుదరలేదు. ఇది మొత్తం shadnagar రైల్వే స్టేషన్ అండి. చూడండి, ఆల్రెడీ కొంచెం కన్స్ట్రక్షన్ అవి ఇవి జరుగుతున్నది shadnagar రైల్వే స్టేషన్లో. వచ్చేసామండి మేము ఫైనల్లీ shadnagar రీచ్ అయ్యాము. ఏపీ నుంచి telangana కు వచ్చేసాము. ఇదండి vlog. ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అదేవిధంగా నేను నా కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూసి మీ సపోర్ట్ నాకు చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది మొత్తం shadnagar రైల్వే స్టేషన్ అండి. అది మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది స్టార్టింగ్లో. ఇక్కడ అన్ని ఆటోస్ అవన్నీ ఆగుతాయండి. మేము ఇంకా మా సారు బండి తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా మేము వెళ్ళి ఫైనల్లీ ఇంటికి రీచ్ అవుతూ ఉన్నాము వెళ్ళడానికి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అండ్ నా కుకింగ్ వీడియోస్ కూడా చూసి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. అండ్ అదేవిధంగా నా కుకింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫైనల్లీ మేము ఇంటికి వచ్చేసాం. ఓకేనండి, thank you for watching. And నా వీడియోస్.